నమస్తే మేడం. మా NMC channel మీకు స్వాగతం పలుకుతుంది. మా NMC channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు వెంగమాంబ, అనంతపురము.
ఓకే.
నేను ఫస్ట్లో నాకు షుగర్ ఉంది. షుగర్ ఉండి నడసలాగా నడిచిపోతుంటే ఒక ఆయమ్మ, ఏం మేడం అట్లున్నామంటే, నాకు బాగలేదు మేడం, కంట్రోల్ కాలేదన్న.
ఓకే.
అంటే ధ్యానం చేసుకో నువ్వు బాగుంటావు అని చెప్పిందా.
హ్మ్. హ్మ్.
ఆమె వెంకటేశ్వర స్వామి గుళ్ళో కనిపించి చెప్పింది. అప్పటి నుంచి నేను ధ్యానంలోకి వచ్చేసిన.
ఓకే. ఎన్ని సంవత్సరాలయింది ధ్యానంలోకొచ్చి?
10 సంవత్సరాలు.
ఓకే.
10 సంవత్సరాల నుంచి నేను ధ్యానం చేసుకుంటానే ఆసుపత్రికి పోయి ఇప్పటికీ బెడ్డీలే.
శభాష్. ఓకే.
2 సార్లు కింద పడినా కూడా నాకు ఏమి తగలదు.
కాదు. ఓకే.
ఏ పని కానీ ఎక్కడన్నా కానీ పిడిమిడికి ఒకరోజు వాన, ఫుల్ వాన వచ్చింది. పిడిమిడికి పోయినానా, ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
వేరే పిల్లలు వచ్చి ఏమంటే పిరమిడి వాకిలు తీయలేదు, ఒకదానివే ఉన్నామంటే, లేదు బాబు ఎవరు రాలేదు వానలో ఉన్నానంటే, ఎక్కడికి చాలా చెప్పు అంటే మేము వచ్చి ఇడిసిపోతామని మా ఇంటి దగ్గర వదిలిపెట్టిపోయినాం.
హ్మ్. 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 ఓకే. మరి అసలు ఈ ధ్యానంలో రాకముందు మీకెలా అనిపించేది లైఫు?
అప్పుడా చాలా కష్టము. ఇప్పుడు కూడా చాలా మంది ఇంకా నన్ను అన్నారు, అన్నీ నువ్వేం భయపడద్దు అన్నీ వస్తాయని.
హ్మ్.
మళ్ళా మా పాప మనమరాలు కడుపున వస్తుంది నాయనమ్మ చాలా అంటే, ఒక 10 నిమిషాలు ఇట్లా వేసి ఇట్లా తలకాయ మీద చేతులు పెట్టి 10 నిమిషాలకే పండుకొని నిద్రపోయింది ఆ పాప.
అబ్బో! శభాష్. సూపర్.
పండుకొని.
మరి ఇప్పుడు ఈ ధ్యానంలోకొచ్చిన తర్వాత అలాంటి కష్టాల్ని ఎలా ఎదుర్కోగలిగారు? ఎలాగా ఓవర్‌కమ్ చేసి ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు?
ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఎంత మనము చాలా ఎట్లా ఉంటే ఎవరి తరపున ఒకరి తరపున ఇప్పుడు నువ్వు ఉన్నావు అట్లా ఎవరి తరపున ఒకరి తరపున నాకు మంచే జరుగుతుంది.
హ్మ్.
ఏందన్నా కానీ భయపడే పని లేదు. ఎక్కడున్నా ఎవరున్నా ఎక్కడ అంటే నిన్ను ఆడ వదిలిపెట్టాలా, నీకేమన్నా కావాల్సింటే డబ్బు కూడా మేము సాయం చేస్తాము అంటారు.
శభాష్.
వద్దు చాలా పిడిమిల్లో కూడా ఈ మేడం పదే పదే నాకు చేతైన పని చేస్తా.
సూపర్. ఓకే. Super madam. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు?
ఒక్కోసారి 3 గంటలకు లేస్తాను నిద్ర రాకపోతే, గంట అర్ధ గంట పిడిమిడి పైకి ఎక్కితే గన ఆడ చాలా సోపు ఊపుతుంది బాగా, ఫుల్ పవర్ అక్కడ, ఫుల్ పవర్.
హ్మ్. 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 ఓకే.
అదే నాకు ఏదన్నా చాలా అనుకుంటే నాకు ఇప్పటికి ఒక ఇంత చలికి చల్లనీళ్ళు పోసుకుంటుండా, ఒక దగ్గు ఒక పడిసెమ్మ ఏందే కానీ లేదు.
హ్మ్.
అందరూ ఆంటీ నువ్వే మేలే ఏందే కానీ ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ నుంచి ఇప్పుడు వచ్చిన నుంచి కూడా చల్లనీళ్ళే పోసుకుంటున్నా.
హ్మ్.
అంత బాగా నడుస్తావు, నొప్పులు లేవా నీకు, మోకాళ్ళు నొప్పులు లేవా అంటారు. మీకు తెలియదులేమ్మా మా జ్ఞానం గురించి చెప్పి తిన్నారు, ఆ జ్ఞానం చేసుకుంటానే ఇప్పుడు నేను నడిచేది అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు మోకాళ్ళ నొప్పితో నడుస్తా అన్నారు.
హ్మ్.
ధ్యానం చేసుకోమని చెప్తే వినే వాళ్ళకి చెప్పిన ఇద్దరు ముగ్గురు నన్ను పొగుడుకుంటున్నారు, చాలా పని మంచి పని చేసిందని అని.
ఓకే. పోన్లే. పోన్లే సంతోషం.
మంచి పనే చేస్తాం మనకి ఎవరికైనా కానీ సార్.
ఓకే.
ఓకే. రోజుకి ఇప్పుడు మీరు ఎంతమందికి ప్రచారం చేస్తున్నారు ధ్యానాన్ని?
హ్మ్. మా మాకు తెలిసిన వాళ్ళకి, మా పెన్సిల్ వాళ్ళకే.
ఓకే.
కొత్తోళ్ళకి ఇంగా ఎవరికి చెప్పరు, అర్థం కాలే వాళ్ళకి.
ఓకే.
ఆ! మా ఇంట్లో వాళ్ళని కూడా రావాలని చూస్తన్నాను.
హ్మ్.
వాళ్ళు ఇంగ నీ మాదిరిగా ఉన్నాడు మా అబ్బాయి.
వస్తారు. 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 మెల్లిగా వస్తారు.
ఆ! వస్తా వస్తాను అంటన్నాడు. పున్నానికి పున్నానికి ఎవరు రాకపోయినా ఆటో ఎక్కి వెళ్ళిపోతా. తెల్లవార్దులు అక్కడ ధ్యానం చేసుకొని 3 గంటల వరకు, 4 గంటల వరకు ధ్యానం చేసుకొని, అక్కడ టిఫిను మళ్ళా 5 గంటలకి లేసొచ్చి, మళ్ళా మాది నీళ్ళది వాటర్ ప్యాకెట్లు ఉండాది.
Very good. Okay. హ్మ్. హ్మ్.
5 గంటలకి పోయి వాకిలి తీసి కసువు నూకి నీళ్లు చల్లితే పక్కనోళ్ళు ఏమంటారు, ఏందంటే ఈ వరకప్పుడు వస్తావు నువ్వు, ఈ చలికి ఏంది కట్టుకొని కూడా కట్టుకోవు అంట.
మనం ఇప్పుడు ఇంట్లో చేసుకునే ధ్యానానికి, పిరమిడ్‌కెళ్ళి చేసుకునే ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
ఆ! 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 పిడిమిడిలో ఫుల్లు పోవరా. అప్పుడప్పుడు పోవాల. ఆదివారం ఆదివారం పున్నానికి, అమాసకి ఫుల్లు పోవల.
హ్మ్. మరి పున్నమి రోజు చేసే ధ్యానానికి, అమావాస్య రోజు చేసే ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందా?
మనము ఆ! ఆ! ఉంది. అందుకే కదా ఎంత పనున్నా వదిలిపెట్టేది. మనకి నెల రోజుల శక్తి ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు కదా, సంవత్సరము శక్తి బలం ఉంటుంది ఈడికి వచ్చినారని.
హ్మ్. హ్మ్.
మనం ఇంట్లో చేసుకునేదాన్ని.
మీరు కడతాలు ఇదే మొదటిసారా రావడం?
ఫస్ట్ ఇదే సార్.
ఓకే. ఎలా అనిపిస్తుంది కడతాల్లో?
అబ్బా! ఆ జనాన్ని చూస్తే
ఇంచుమించు మీరు 25,000 మంది జనాభాలో ఉన్నారు ఇక్కడ. ఇంతమంది 25,000 మంది జనాభాలో.
అసలక నాకు చెప్పేకే రాలా. ఆ జనాన్ని చూసి ఇంతమందికి ఆ భోజనాలు మనం ఇంట్లో కూడా తినం కదా.
హ్మ్.
టయానికి టయానికి 1 గంటకే భోజనము, ఆ 7 గంటలకే నీకు టిఫిన్ పెడుతుండారు. ధ్యానం చేసుకుని వచ్చేది, తినేది, పండుకునేది. ధ్యానం ఇంత అద్భుతంగా ఇంత బాగా నేను ఎక్కడా కానీ ఇంతవరకు ఏడ చాలా చాలా బాగుంది సార్.
ఓకే. ఇక్కడ పెట్టిన అభిరుచులు మీకు ఎలా అనిపిస్తున్నాయి చెప్పండి? అంటే వంటలో పెట్టే రుచులు.
అబ్బబ్బబ్బబ్బా! ఎంత కొద్దిగా అంత ప్రసాదం తింటే కడుపు నిండిపోతుంది, కడుపు నిండిపోతుంది. అసలు ఆ రుచి అది అబ్బా చాలా అద్భుతంగా ఉంది.
ఓకే మేడం. ఎంతో అద్భుతం.
చాలా సేవ చేస్తారు. ఇంకా చేత అయ్యి నాకు ఇంకా ఉరుమల మధ్య నాకు చేత అయినట్లు సేవ.
మరి పార్వతీ పిరమిడ్ మీకు ఎలా అనిపిస్తుంది? పార్వతీ పిరమిడ్ దగ్గర.
అక్కడ చూడలే ఎప్పుడు ఎక్కడ.
ఇదే పార్వతీ పిరమిడ్ మీరు కూర్చున్న స్థలం.
ఇదే నా ఇదే నా పార్వతీ పిరమిడ్.
హ్మ్.
ఈ పొద్దున్న నేను ఎందుకో 3 రోజుల నుంచి వస్తుండ, వచ్చినప్పటి నుంచి రాలా. ఇది కూడా నాకు తెలియలే.
ఓకే.
ఈ పొద్దు నువ్వు చెప్తాండవు అమ్మవారు ఉందని అంతా కూర్చుంటారని, ఏదో నాకు చేత అయిన సేవ చేస్తా.
ఓకే. ఓకే. మరి మహేశ్వర పిరమిడ్ చూసారా?
అక్కడంతా ఎక్కడో చూడలేదు.
Okay. Okay. Very nice.
Tirupati ఎక్కువ, బాబా గుడికి పోతా, శివయ్యకు సోమవారం సోమవారం పోతాము. ఏదో నాకు ఆడ ఈడ కూర్చున్న కన్నా కొన్ని సేవలు చేసుకుంటున్నా స్వామి.
Super. Okay. Okay. మరి మీ అవకాశం ఇచ్చి మంచి అనుభవాలతో పంచినందుకు మా NMC channel తరపు నుంచి మీకు ధన్యవాదాలు మేడం. Thank you.